ఒక్క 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 నిమిషం ఈరోజు కాదు నిన్న నేను టూ థౌజండ్ సెవెంటీన్లో ఒక ప్రాపర్టీ కొన్నాను ఆ ప్రాపర్టీ కొన్నప్పుడు అందులో ఒక మైనర్ వాటాదారుడి ప్రాపర్ భాగం ఉంటే అది నేను కొన్న కొన్న తర్వాత అతను ఈడీ ప్రాబ్లం ఏదో ఉంది అతను బ్యాంకు లోను తీసుకుని అది ఏదో కట్టలేదు దాని మీద అతనికి ఈడీ ఎంక్వైరీ ఉంది ఆ ఈడీ ఎంక్వైరీ అక్కడ బుక్ బుక్స్ ఆఫ్ అకౌంట్స్లో నా పేరు ఉన్నప్పుడు నన్ను ఈడీ వచ్చి అడిగితే బాధ్యతగా నేను ఒక సిటిజన్గా చెప్పాలి కదా లాఅైడింగ్ సిటిజన్గానే వెళ్ళి దానికి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను దానికి సంబంధించిన అకౌంట్ అది అడిగారు అంతే తప్పితే దీన్ని మీడియాలో ప్రపోర్షనేట్గా కొంచెం పెద్దది చేసి చెప్పటం వారు ఏదో ఒక ఎంక్వైరీ అడిగారు నేను వెళ్ళి వచ్చాను ఇంతకు తప్పితే నేను చెప్పేది ఏమీ లేదు ఏమండి అవన్నీ నేను ఒక ఒక కేసు అక్కడ ఈడీలో ఉన్నప్పుడు నేను ఇవన్నీ చెప్పడం కరెక్ట్ కాదు చెప్పలేను థ్యాంక్ యూ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి